ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, అమలు చేయాలి ఉద్యమకారుల హామీలను. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా telangana ఉద్యమ నాయకుడు, గత ఎంబీసీ చైర్మన్ తాడూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రముఖ వైద్యులు మన డాక్టర్ ఆంజనేయులు సార్ గారు ముఖ్య అతిథులుగా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని అమలు చేయాలని, ప్రారంభించాలని ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం కోసం ఈ యాత్ర. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి మా గ్రేటర్ hyderabad నాయకులందరికీ, రాష్ట్ర నాయకులందరికీ, మహిళా నాయకులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు చేసుకుంటూ ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా తాడూరు శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
శ్రీనివాస్ గారు మరి నన్ను ఆహ్వానించినటువంటి వారు ఈరోజు కార్యక్రమానికి కూడా ఆంజనేయులు డాక్టర్ గారు మరి ఏరియాలో ఎంతో ప్రముఖ వైద్యులు, అనేక మందికి సేవలు అందించి జ్యోతిరావు పూలే విగ్రహ దాత కూడా. మరి ఈ కార్యక్రమం ఈరోజు మళ్ళీ ఉద్యమకారులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏంటి?
Sir
కొట్లాడి, తెగించి కొట్లాడి ప్రాణ త్యాగాలు చేసి telangana రాష్ట్రం వచ్చి ఒక కుటుంబం కుటుంబం పదవులు తీసుకొని ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మేము ఇచ్చినామని చెప్పి వారు ముఖ్యమంత్రి అయిపోయి మీరందరూ కూడా పదవులు అనుభవిస్తూ ఉన్నారు. కానీ telangana ఉద్యమకారులు ఏమో ఇంకా రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి. మేము అడుగుతున్నది కూడా మీరు ఇచ్చినటువంటి హామీని అడుగుతా ఉన్నాం. ఇచ్చి మాట తప్పేటటువంటి చేస్తే ఉద్యమకారులు ఏం చేయాలనో మీకు రాబోయే కాలంలో తెలుస్తుంది. అసలు ఈ పోరాటం రోడ్ల మీద మేము ఎందుకు చేయాలి? ఆ రోజు మమ్మల్ని దింపుకున్నటువంటి, కొట్లాడినటువంటి ఈనాటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అసెంబ్లీలో మా కోసం గొంతు విప్పాలి.
live live live
Kodandarama Reddy గారు JAC రూపంలో వారు వెన్నంటి తింపుకున్నటువంటి కోదండరామరెడ్డి గారు ఈరోజు ఆ మండలిలో మా పక్షాన గొంతు విప్పాలి.
live live.
మీరు ఆ సభలల్లో కొట్లాడితే మేము ఈ రోడ్ల మీద దుమ్ము ధూళి మళ్ళీ కుటుంబాలను వదిలేసి తిరగాల్సినటువంటి చైతన్య యాత్రలు చేయాల్సినటువంటి పరిస్థితులు మాకు ఎందుకు వస్తాయి?
మీరేమో ఇళ్ళల్లో అంటారు, నోర్లు పెదాలు మూసుకుపోతాయి. ముఖ్యమంత్రి గారేమో ఇచ్చిన హామీని నిలబెట్టుకోడు. మీరు అందరు కలిసి నాటకాలు ఆడుతున్నారు ఈ telangana రాష్ట్రంలో. ఇది ఉద్యమాలకు పుట్టినిల్లు. రాబోయే కాలంలో మరి ఈ ఉద్యమం తీవ్రం దాలుస్తే కనుక ఈ ఉద్యమ అగ్ని జ్వాలల్లో మీరు అందరూ కూడా తగులబడిపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఈ యాత్ర దిగ్విజయం అవ్వాలని రాబోయే కాలంలో ఈ telangana రాష్ట్రం ఇవాళ మా హక్కుల కోసమే కాదు, ఉద్యమకారుల హక్కుల కోసమే కాదు, telangana రాష్ట్రం మరి ఏ రకంగా అభివృద్ధి సాధించాలో దాని మీద కూడా మేము పోరాటం చేస్తాం. ఈ లెక్కన రాబోయే కాలంలో దీని కార్యాచరణ ప్రతి జిల్లాలో రూపొందించి మేము ముందుకు పోతామని, మీరు చేస్తున్న కార్యక్రమానికి సంపూర్ణ ఆశీస్సులు, మా మద్దతు ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
డాక్టర్ ఆంజనేయులు సార్.
జై భీమ్, జై పూలేరావు, జై సావిత్రిబాయి. నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. Our unity is our religion. మన ఐక్యమత్యం అనేది మన ముఖ్యము. మనం ఏం మాట్లాడినా ఎవడినరు. మీరు కావాల్సింది ఏంటంటే మీ ఓటును బ్యాలెట్కు కనెక్ట్ చేసి ఎవడైనా వింటాడు. బ్యాలెట్ అప్పుడు ఓటు అమ్ముకోకుండా బ్యాలెట్కు కనెక్ట్ చేసుకోండి. నేను చెప్పేది అదే. పూలేరావును మర్చిపోయినరు. పూలేరావుకు భారతరత్న అడిగినోడు లేడు. ఈ రోడ్డు పేరు మహాత్మా జ్యోతిరావు పూలే అని పెట్టడం జరిగింది. దీనికి పేరు ఉంటే ఆ పోటు పోయింది కానీ అడిగేటోడు లేడు. మనమంతా కూడా ఒక సామాజిక వర్గం చేతులల్లో ఒక ఆయుధంగా ఉపయోగపడతాం తప్ప నువ్వు దిగిపోయి నేను ఎక్కుతా అంటే ఎవడు ఇయ్యడు. నీ తమ్మునికి రెండు గజాలు పోతే నువ్వు ఊరుకోవు. ఇంత బెత్తం దేశం పెట్టి ఎవరు కొట్లాడి సాధించుకోండి. జై భీమ్, జై పూలేరావు.
జై telangana.
జై telangana.
ఉద్యమకారుల కోరికలు ఉద్యమకారుల డిమాండ్
అమలు చేయాలి, నెరవేర్చాలి. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
ఈ విగ్రహం పెట్టొద్దు.
ఉద్యమకారుల ఐక్యత విజయవంతం చేద్దాం. ఉద్యమకారుల చైతన్య యాత్ర.
జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. జై.